ఆసియా కప్ రైజింగ్ స్టార్స్ 2025 టోర్నమెంట్లో వైభవ్ సూర్యవంశీ కేవలం 14 ఏళ్ల వయసులోనే యూఏఈపై సెంచరీ చేసి వరల్డ్ రికార్డు సృష్టించాడు. ఇప్పుడు సెమీఫైనల్లో బంగ్లాదేశ్పై మరో చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ ఆడి జట్టును ఫైనల్కు చేర్చాలని పట్టుదలతో ఉన్నాడు. ఇప్పటి వరకు ఆడిన 11 టీ20 మ్యాచ్ల్లోనే వైభవ్ ఏకంగా 466 పరుగులు చేశాడు. ఈ టోర్నీలో మొదటి మ్యాచ్లోనే మెరుపు ఇన్నింగ్స్తో అదరగొట్టిన వైభవ్ శుక్రవారం సెమీస్ మ్యాచ్కు దిగుతున్న సందర్భంగా అందరి దృష్టి అతడిపైనే ఉంది. బంగ్లాదేశ్ జట్టుతో జరిగే ఈ కీలక మ్యాచ్లో ఈ 14 ఏళ్ల యువ బ్యాటర్ రాణించడం చాలా అవసరం. గత రెండు మ్యాచ్లలో వైభవ్ సూర్యవంశీ ఆశించినంత భారీ స్కోర్ చేయలేకపోయాడు. అయితే టీ20 ఫార్మాట్లో అద్భుతంగా ఆరంభం చేసిన వైభవ్ ఇప్పటికే తన బ్యాట్ నుంచి 44 సిక్సర్లు బాదాడు. Asia Cup Rising Stars semifinal match కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వైభవ్ సూర్యవంశీ మొదటిసారిగా ఒక నాకౌట్ మ్యాచ్ ఆడబోతున్నాడు. పాకిస్తాన్, ఒమన్లపై రాణించలేకపోవడంతో సెమీఫైనల్లో బంగ్లాదేశ్ జట్టుపై తనదైన ముద్ర వేయాలని వైభవ్ భావిస్తున్నాడు. టోర్నమెంట్ ప్రారంభ మ్యాచ్లో యూఏఈపై వైభవ్ కేవలం 32 బంతుల్లోనే శతకాన్ని బాదాడు. వైభవ్ 342 స్ట్రైక్ రేటుతో బ్యాటింగ్ చేస్తూ 42 బంతుల్లో 11 ఫోర్లు, 15 సిక్సర్ల సాయంతో 144 పరుగులు చేసి మ్యాచ్ గమనాన్ని మార్చేశాడు. అయితే ఆ తర్వాత అతను పాకిస్తాన్పై 45 పరుగులు, ఒమన్పై కేవలం 12 పరుగులు మాత్రమే చేయగలిగాడు.